Social మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సెలబ్రిటీ మంచు లక్ష్మి. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. మోహన్ బాబు గారి కూతురుగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం కంటే ముందే నటిగా మంచి గుర్తింపు సంపాదించుకొని ఆ తర్వాత Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మోహన్ బాబు గారి కూతురుగా కాకుండా తనకంటూ ఓ సొంత ఐడెంటిటీని సంపాదించుకుంది. అది ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కేవలం తన నటనతో మాత్రమే కాదు, తన యాసతో కూడా అని చెప్పాలి. తెలుగుని కూడా ఇంగ్లీష్ యాక్సెంట్లో కలిపి మాట్లాడుతూ, పైగా ఇంగ్లీష్ని ఫారెన్ యాక్సెంట్లో అచ్చు అమెరికన్స్ మాట్లాడినట్టుగానే మాట్లాడుతూ ఆవిడ మాట్లాడే తీరు ఎన్నో సందర్భాల్లో ఎంత పెద్దగా సోషల్ మీడియాలో ట్రోల్ అయిందో మనందరికీ తెలుసు. కానీ మంచు లక్ష్మి గారిలో ఉన్న గొప్పతనం ఎంతమంది తనని ఎన్ని రకాలుగా ట్రోల్ చేసినా ఎప్పుడూ నెగిటివ్గా స్పందించకపోవడం, ఎంతమంది ఎలా అన్నా దాన్ని పాజిటివ్గా తీసుకొని తనపైనే తాను సెటైర్లు వేసుకుంటూ జోకులు చేస్తూ ఆవిడ షేర్ చేసే వీడియోలు కావచ్చు, తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని రకాల విషయాలు కావచ్చు, ఏవైనా హాట్ టాపిక్గా మారుతూ ఎప్పటికప్పుడు పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వచ్చాయి. అలా యాక్ట్రెస్గా మాత్రమే కాకుండా ఇండస్ట్రీలోని పలువురు స్టార్ హీరోలతో, స్టార్ హీరోయిన్లతో చాలా క్లోజ్గా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఫ్రెండ్స్ అంటూ కలిసి గడిపిన కొన్ని క్యూట్ మూమెంట్స్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి మన మంచు లక్ష్మి గారి గురించి అల్లు అర్జున్ కూతురు చేసిన పనే పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఈ మధ్య కాలంలోనే రీసెంట్గా మంచు లక్ష్మి అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళిందట. అయితే అల్లు అర్జున్ కూతురు అర్హ మంచు లక్ష్మిని అడిగిన ప్రశ్నకి అందరూ నోరెళ్ళబెట్టారు. మంచు లక్ష్మి అయితే షాక్ అయిపోయింది. ఇక అదేంటయా అంటే, ఇంట్లో అందరితో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ హాయిగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే, ఇందాక నువ్వు నన్ను ఏదో అడగాలనుకున్నావు కదా ఏంటి అని మంచు లక్ష్మి అడగడంతో అర్హ అవును నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకున్నాను, ఇంతకీ మీరు మాట్లాడేది తెలుగేనా అని అడగడంతో మంచు లక్ష్మి అవాక్ అయినంత పని అయింది. ఇక నిదానంగా తేరుకొని ఏడవలేక నవ్వుతున్నట్లుగా, ఎందుకు నీకంత అనుమానం వచ్చింది, నేను తెలుగులోనే కదా మాట్లాడుతున్నాను అంటే, మరి మీ యాస ఏంటి, తెలుగులో లాగా లేకుండా ఇంగ్లీష్లో మాట్లాడితే తెలుగులో ఎలా ఉంటుందో అలా మాట్లాడుతున్నావు అంటూ అమాయకంగా అర్హ అడిగిన ప్రశ్నకి అందరూ పడి పడి నవ్విన వాళ్లే. పైగా మంచు లక్ష్మి కూడా ఎందుకు అలా అన్నావు, నేను బాగానే మాట్లాడుతున్నాను కదా అంటూ అర్హాని దగ్గర తీసుకుని అల్లరి చేస్తున్న ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇక మంచు లక్ష్మి యొక్క ఫాలోవర్స్, అభిమానులు మాత్రమే కాకుండా చాలా మంది ఇంకొకసారి మంచు లక్ష్మి గారి యాస గురించి మనం మాత్రమే కాదు, ఏకంగా అల్లు అర్జున్ కూతురు కూడా సెటైర్లు వేస్తోంది అంటూ పెట్టిన కమెంట్సే పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.